హలో ఎవ్రీవన్, ఈ కూరాకు ఏంటిదో తెలుసా? ఎలాంటి పెస్టిసైడ్స్, మందులు, కేరింగ్, వాటరింగ్ యూజ్ చేయని వర్షానికి చేలలో పండే అతి మధురమైన స్వచ్ఛమైన కూరాకు పువ్వులే అనమాట ఈ కూరాకు ఐడెంటిఫికేషన్. నా ఛానల్లోనే ఇంతకు ముందు ఇంకొక కూరాకు కూడా పెట్టాను, అది ఎనభద్రాకు అనమాట. ఇలాగే చేలలో విరివిగా పండుతుంది వర్షాకాలంలో. ఇవి రెండింటికి పైన ఫ్లవర్స్ వస్తాయి. ఫ్లవర్స్ తీసేసి మనం వండుకోవాలి. ఈ రెండు కూరాకులు కూడా వండాక చాలా గ్రీనిష్ గా వస్తాయి. అండ్ మీకు అందరికీ తెలుసు, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అనేటివి చాలా మంచిది మన హెల్త్ కి. ఐరన్ కంటెంట్ అనేది పుష్కలంగా లభిస్తుంది. ఈ కూరాకు మొన్న మా ఓనర్ అంకుల్ వాళ్ళ తోటకి వెళ్ళినప్పుడు తెంపుకొచ్చాను. ఆకుకూరలు ఏదైనా మనం ఇంటికి తీసుకురాగానే 2 to 3 times బాగా వాష్ చేయాలి. అందులో ఉన్న మట్టి మొత్తం పోతుంది. Rest of the process all same అనమాట. పప్పు వేసి చేసుకోవచ్చు, పప్పు లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇది 3 డేస్ అయినా చెడిపోకుండా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. నేను చేసే పప్పు కూరల స్పెషల్ ఏంటంటే మెంతులు ఇంకా ఈ వడియం వాడతాను. మెంతులు ఉమెన్కి ఎస్పెషల్లీ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎగ్స్ మంచి సైజులో రిలీజ్ అవుతాయి. బాయ్.